మట్టి కుండ పాఠం. ఒక చిన్న గ్రామంలో మీనా, కొత్తగా పెళ్లైన కోడలు, తన భర్త కుటుంబానికి మారారు. ఆమె అత్తగారు కమల మీనా తీరును కఠినంగా మరియు తరచుగా విమర్శించేది. మీనా ఆమె ఆమోదం పొందాలనే తపనతో అవిశ్రాంతంగా శ్రమించింది, కానీ కమల అంచనాలను అందుకోలేకపోయింది. ఒకరోజు కమల మీనాకు పగిలిన మట్టి కుండను అందజేసి, బావిలోంచి నీళ్లు తీసుకురండి అని చెప్పింది. అయోమయంలో విధేయతతో మీనా కుండను నింపింది. ఆమె తిరిగి వచ్చేసరికి అది దాదాపు ఖాళీగా కనిపించింది. విసుగు చెంది, ఈ కుండ పనికిరానిది అని ఫిర్యాదు చేసింది. కమల నవ్వుతూ బదులిచ్చింది, ఈ కుండలాగే మనలో ఎవరూ పరిపూర్ణులు కాదు. అయినప్పటికీ మనమందరం ఒక ప్రయోజనాన్ని అందిస్తాము. మీ లోపాలను స్వీకరించండి, అవి మిమ్మల్ని ప్రత్యేకం చేస్తాయి. ఈ సాధారణ పాఠం వారి సంబంధాన్ని మృదువుగా చేసింది. కమల యొక్క కఠినత సంరక్షణ నుండి వచ్చిందని మీనా గ్రహించింది మరియు కమల మీనా ప్రయత్నాలను అభినందించడం నేర్చుకుంది. ఆ రోజు నుండి వారు ఒకరి నుండి ఒకరు నేర్చుకుంటూ సామరస్యంగా కలిసి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.